Hi everyone, welcome to Shyam Institute. So మన డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా 18వ తారీఖు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ ఈవెంట్స్ ఏమన్నా ఒకసారి చూద్దాము. సో దీంట్లో భాగంగా మనం ఫస్ట్ వన్ చూసినట్లయితే, సో విశాఖ జూలో జిరాఫీ మృతి అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా న్యూస్ రావడం జరిగిందండి. సో అంతకుముందు కూడా మనకి విశాఖపట్నంలో ఉన్నటువంటి ఏదైతే ఇందిరాగాంధీ జూ అని చెప్పేసి ఉంటుందో, సో దాంట్లో అంత ముందర మనము ఒక జీబ్రా చనిపోయిందని చెప్పేసి, సో దాంతో పాటుగానే ఒక తెల్ల పులి, ఆ పులి పేరు వచ్చేసరికి కుమారి అని చెప్పేసి మనం కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేసుకోవడం జరిగింది. సో ఈరోజు మనకి ఏదైతే మనకి మలేషియా నుంచి తెచ్చినటువంటి జిరాఫీ అండి, సో ఇది 10 సంవత్సరాలుగా ఈ యొక్క ప్రజలను ఏదైతే మనకి ప్రజల సందర్శనార్థం సో ఒక జూలో ఉంది. సో అది చనిపోవడం జరిగింది. సో దాని చనిపోవడం వల్ల దాని పేరు ఏంటి అని ఎగ్జామ్లో అడగొచ్చు. సో దాని పేరు మే అండి. సో మనకి మే, సో ఏ మే అండి, జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే ఉంది కదా, ఆ మేనేనండి. పేరే మే, ఈ మంత్ కూడా మేనే, బాగా కలిసి వచ్చిందండి. సో జనరల్గా చూసినట్లయితే ఇలాంటివి ఏమైనా టైగర్స్ కానివ్వండి, సో అదేవిధంగా ఎలుగుబంట్స్ కానివ్వండి, అదేవిధంగా జిరాఫీస్ కానివ్వండి, లేకపోతే లయన్స్ సింహాలు కానివ్వండి, ఇలాంటివి ఏమైనా చనిపోతే ఏ నేషనల్ పార్కులో చనిపోయినాయి, ఎక్కడ చనిపోయినాయి, వాటి పేరేంటి అని చెప్పేసి మనం ఖచ్చితంగా చదువుకోవాలి. సో ఇక్కడ మనం చూసినట్లయితే దీనికి సంబంధించి విశాఖ జంతు ప్రదర్శనశాలలో సో ఈ యొక్క ప్రత్యేక ఆకర్షణగా ఉండే ఒక జిరాఫీ చనిపోయిందని చెప్పేసి తీవ్ర అనారోగ్యంతో, సో దీన్ని 2013లో సో దగ్గర దగ్గరగా మలేషియా నుంచి అండి 4 నెలల వయసులో ఉన్నప్పుడు దీన్ని తీసుకొచ్చారు. సో ఇటీవల కాలంలో చనిపోయిందని చెప్పేసి వార్తల్లోకి వచ్చింది. సో దాంతోపాటుగా ఒక జీబ్రా కానివ్వండి, ఒక ఆడ తెల్ల పులి అండి. సో ఆ పులి పేరు ఏంటి అంటే కుమారి అని చెప్పేసి చెప్తాము. సో ఈ యొక్క కుమారి అని చెప్పేసి చెప్తాము. ఈ కుమారి అని చెప్పేసి లాస్ట్ టైం మనం కరెంట్ అఫైర్స్లో కూడా డిస్కస్ చేసుకోవడం జరిగింది. సో ఇలా ఇటీవల కాలంలో ఈ యొక్క వైట్ టైగర్ సో ఒకటి చనిపోయింది కదా, దాని పేరేంటి అని చెప్పేసి అడగచ్చు. లేదా ఇలా కుమారి చనిపోయింది కదా ఏ జూలో అని చెప్పేసి కూడా అలా కూడా అడగొచ్చండి. సో అందువల్ల మనం ఇలాంటివి మనం ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. సో వీటితో పాటుగా అండి, సో ఏవైతే దీనికి సంబంధించి ఇలాంటివి చదివేటప్పుడు మనము వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ 1972ను కూడా లింక్ చేసుకొని చదువుకోవాలండి. సో మనకి వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ 1972 అని చెప్పేసి అంటాము. సో దీంట్లో భాగంగానే ఒక నేషనల్ పార్క్ కానివ్వండి, ఒక వైల్డ్ లైఫ్ సాంచురీ కానీ డిక్లేర్ చేస్తూ ఉంటారు. సో అదేవిధంగా దీంట్లో భాగంగా మ్యాన్ అండ్ బయోస్ఫియర్ ప్రోగ్రామ్ అని చెప్పేసి 1971 యునెస్కో వాళ్ళ చేత ఉంటుందండి. సో దీనికి సంబంధించి బయోస్ఫియర్ రిజర్వ్స్ అనే కాన్సెప్ట్ మనం చదువుకోవాలి. సో దీనికి సంబంధించి అసలు భారతదేశంలో మొత్తం బయోస్ఫియర్స్ ఎన్ని ఉన్నాయి, లార్జెస్ట్ ఏంటి, స్మాలెస్ట్ ఏంటి అని చెప్పేసి మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదువుకోవాలి. సో మొత్తం బయోస్ఫియర్స్ అనేవి 18 ఉన్నాయి. వాటిలో యునెస్కో ఏదైతే మనకి యునెస్కో ఉంటుందో వాళ్ళ చేత గుర్తించబడినవి మొత్తం 12 ఉంటాయనే కాన్సెప్ట్ని ఇక్కడ లింక్ చేసుకొని చదువుకోండి. ఇటీవల కాలంలో రీసెంట్గా మనం ఏదైతే సౌత్ ఆఫ్రికా నుంచి కానివ్వండి, నమీబియా కంట్రీ నుంచి కానీ తీసుకొచ్చిన చీతాస్ కూడా చనిపోవడం జరిగిందండి. దాన్ని కూడా ఇక్కడ లింక్ చేసుకొని చదువుకోండి. సో ఇక్కడ మనం నమీబియా నుంచి తీసుకొచ్చిన చీతల్లో మనం చూసినట్లయితే అక్కడ సాషా అనే ఒక చీతా చనిపోవడం జరిగిందండి. అట్ the same time మనకి దీనికి సంబంధించింది ఏదైతే సౌత్ ఆఫ్రికా అంటే దక్షిణాఫ్రికా నుంచి తీసుకొచ్చిన చీతాస్లో మనకి దక్ష ఒకటి, ఉదయ్ ఒకటి చనిపోవడం జరిగింది. సో మనం వెరీ రీసెంట్గా కూడా ఏదైతే ఈ దక్ష ఉంటుందో ఈ దక్ష మీద సో వాయు అగ్ని అనే ఒక మగ చిరుతలు లైంగిక దాడి చేయటం వల్ల ఇది చనిపోయిందని చెప్పేసి మనం కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేసుకోవడం జరిగింది. సో అవి కూడా ఇక్కడ లింక్ చేసుకొని చదువుకోండి. అట్ the same time మనకి తడోబా అంధారి నేషనల్ పార్క్ సంబంధించి జూనాభాయ్ అనే ఒక ఆడాపులి, సో ఒక ఆడాపులి 17 పిల్లలకు జన్మనివ్వడం జరిగిందండి. సో అది కూడా వార్తల్లోకి వచ్చింది, దాన్ని కూడా ఇక్కడ లింక్ చేసుకొని చదువుకోవాలి. సో ఇలాంటి ఏమైనా నేషనల్ పార్క్స్ కానీ వైల్డ్ లైఫ్ సాంచురీ కానివ్వండి, వీటిల్లో ఏమైనా కొత్తగా చీతాస్ని ఇంట్రడ్యూస్ చేసినా, లేకపోతేనేమో ఇక టైగర్స్ని ఇంట్రడ్యూస్ చేసినా, లేదా ఏదైనా జంతువు చనిపోయినా మనం ఖచ్చితంగా చదువుకోవాలి. వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ 1972లో వచ్చింది, రైట్, గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ మనం చూద్దాము. సో మనకి మహిళా సమ్మాన్ డిపాజిట్లపై టీడీఎస్ లేదు అని చెప్పేసి వార్తల్లో రావడం జరిగిందండి. సో మనకి మహిళా సమ్మాన్ అని చెప్పేసి 2023-24 అంటే లాస్ట్ ఈ సంవత్సరం బడ్జెట్ అండి. సో మనకి 2023లో ప్రవేశపెట్టిన బడ్జెట్ ఏదైతే ఉంటుందో ఆ బడ్జెట్లో నిర్మలా సీతారామన్ గారు ఎస్పెషల్లీ లేడీస్ కోసం ఒక స్కీమ్ని తీసుకురావడం జరిగిందండి, మహిళా సమ్మాన్ అని చెప్పేసి. సో దానికి సంబంధించి 2 lakhs వరకు మనం డిపాజిట్ చేసుకోవచ్చు, దాని మీద 7.5% దాకా రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఇస్తూ ఉన్నారు. సో దీనికి సంబంధించి దాని మీద ఏదైతే ప్రిన్సిపల్ ప్లస్ ఇంట్రెస్ట్ అంటే మెచ్యూరిటీ తరువాత, సో ఏదైతే మనకి ఈ 2 years అంటే దాని మెచ్యూరిటీ, సో దాని తరువాత వచ్చే ప్రిన్సిపల్ అండ్ ఇంట్రెస్ట్ మీద టీడీఎస్ అంటే ట్యాక్స్ డిడక్షన్ అట్ సోర్స్ అని చెప్పేసి అంటామండి. చాలా ఎగ్జామ్లో కూడా టీడీఎస్ అంటే అబ్రివేషన్ ఏంటి అని చెప్పేసి అంటాము. ఎకానమీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్కువగా మనకి టీడీఎస్ అనేది మనం ఎక్కువ వింటూ ఉంటాం, ఆ పదాన్ని ఎక్కువగా మనము టీడీఎస్. సో మనకి ట్యాక్స్ డిడక్షన్ అట్ సోర్స్ అని చెప్పేసి అంటామండి, ట్యాక్స్ డిడక్షన్ అట్ సోర్స్ అని చెప్పేసి అంటాము. సో వీటి మీద ఎటువంటి టీడీఎస్ కట్టవలసిన పని లేదు అంటాము. అంటే మనకి ఏదైతే ఈ యొక్క ప్రిన్సిపల్ మీద అంటే మనం ఏమైతే 2 lakhs investment చేస్తామో దానికి వాళ్ళు రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ వేస్తారండి. సో ఏదైతే మనకి ఆ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది 40,000 ఎబో కానీ ఉన్నట్లయితే టీడీఎస్ వర్తింపు అవుతుంది. అంటే ఆ 40,000 మీద మనం ట్యాక్స్ కట్టాలన్నమాట. సో అలాంటిది ఏముండదు అని చెప్పి చెప్తా ఉన్నారు దీని మీద. సో జనరల్గా మనము పోస్ట్ ఆఫీస్ కానివ్వండి, బ్యాంకుల్లో కానివ్వండి, సో ఇలాంటి మనం ఫిక్స్డ్ డిపాజిట్లు చేసినప్పుడు సో దాని మీద ఇంట్రెస్ట్ రేట్ అనేది జనరల్గా 40,000 అలా ఎక్కువగా మనకి ఇంట్రెస్ట్ వచ్చిందనుకోండి, సో దాని మీద టీడీఎస్ వేస్తూ ఉంటారనమాట. సో అలాంటిది ఇక్కడ ఉండదు అని చెప్పేసి అంటా ఉన్నారు. సో ఇక్కడ ఓవరాల్గా మీకు ఒక 4 పాయింట్లు కవర్ అవ్వాలి. అవేంటి అంటే, సో మనకి ఏదైతే మనకి మహిళా సమ్మాన్ అనే యొక్క డిపాజిట్ స్కీమ్ అనేది సో ఏ సంవత్సరంలో తీసుకొచ్చారంటే 2023-24లో తీసుకొచ్చారు. సో మనకి మన బడ్జెట్లో నిర్మలా సీతారామన్ గారు అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. ఇది ఓన్లీ మహిళలకు మాత్రమే, సో గుర్తుంచుకోండి, జెంట్స్కు కాదు. దీంట్లో గరిష్టంగా 2 లక్షల వరకు మనము డిపాజిట్ చేయవచ్చు, ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు.
దీని మీద వార్షిక వడ్డీ రేటు ఎంత అంటే 7.5గా ఇస్తాము అని చెప్పి చెప్తుంది గవర్నమెంట్. సో మనకి 2 ఇయర్స్కి గాను, సో మనకి 2 ఇయర్స్లో ఈ గడువు ముగుస్తుంది అని చెప్పి చెప్తా ఉన్నారు. అట్ the same time దీనికి సంబంధించి దీని మీద రీసెంట్గా మనకి ఏదైతే మనకి Central Board of Direct Taxes అని చెప్పేసి అంటామండి. సో మనకి ఇన్కమ్ ట్యాక్స్ యాక్ట్ 1961 ప్రకారము టీడీఎస్ అనేది వర్తించదు అని చెప్పేసి అంటున్నారు, గుర్తుంచుకోండి. సో ఈ పాయింట్ చదివేటప్పుడు అంటే మనం జనరల్ ఇలాంటి స్కీమ్స్ చదివేటప్పుడు మీరు సుకన్య సమృద్ధి యోజన అకౌంట్ కానివ్వండి, సో అదేవిధంగా మనకి రీసెంట్గా ఏదైతే మనకి ప్రధానమంత్రి జన్ధన్ యోజన, ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన, ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన, అటల్ పెన్షన్ యోజన, వీటిలో రీసెంట్గా కొన్ని ప్రీమియం రేట్స్ మారిపోవటం కానివ్వండి, ఇలాంటివి జరిగినాయండి. Insurance, health insurance, accidental insurance, so వాటిల్లో ఇంక్రీజ్ చేయడం జరిగింది. ఇలాంటివి కూడా మీరు ఇక్కడ లింక్ చేసుకొని చదువుకోవాలి. ఆల్రెడీ మనము చెప్పడం జరిగిందండి, ప్రధానమంత్రి జీవన్ జ్యోతి కానివ్వండి, ప్రధానమంత్రి సురక్ష కానివ్వండి, అటల్ పెన్షన్ కానివ్వండి. సో ఇవన్నీ కూడా మనం డిస్కస్ చేసాము. సో మీరు ఆల్రెడీ నోట్స్ రాసుకొని ఉంటారు. సో ఆ పాయింట్స్ కూడా మనం ఇది చదవగానే మనకి గుర్తు రావాలి. సో ఇక్కడ లింక్ చేసుకొని చదువుకోండి. జనరల్గా గవర్నమెంట్ స్కీమ్స్లో భాగంగా దీన్ని మనం చదువుకోవచ్చు. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఐఐటి మద్రాస్ మరోసారి ఈరోజు వార్తల్లో రావడం జరిగిందండి. సో మనం ప్రతిసారి చెప్తూ ఉంటామండి. సో ఐఐటీస్ గురించి కూడా మనం ఖచ్చితంగా ఎవరితో టైఅప్ అయ్యారు, సో ఏంటి అని చెప్పేసి మనం ఒక ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో సో ఒక బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు అని చెప్పేసి ప్రతిసారి చెప్తాము. లాస్ట్ టైం మనకి తెలంగాణ ఎగ్జామ్ సంబంధించి కూడా సో ఇటీవల కాలంలో సో ఐఐటి మద్రాస్ వాళ్ళు ఈ క్రింది ఇచ్చిన ఏ ఆప్షన్లో ఎవరితో టైఅప్ అయ్యారు అని చెప్పేసి అని అడగడం జరిగిందండి. సో దీనికి సంబంధించి మనకి ఎయిర్ ఫోర్స్ వాళ్ళతో టైఅప్ అవ్వడం జరిగింది. ఇలాంటివి మనం తరచుగా వింటా ఉన్నాం. అదేవిధంగా ఐఐటికి సంబంధించి ఏమైనా కొత్తగా యాప్లు తీసుకొచ్చినా కానివ్వండి, లేదా ఏదైనా వేరే కంట్రీలో ఏదైనా వాటి క్యాంప్ ఆఫీసులు పెట్టినా సరే, సో ఏదైనా ఇలాంటివి ఇన్నోవేటివ్ ఏమైనా కనుక్కుంటే వాళ్ళు అవి ఏ యూనివర్సిటీ అంటే ఏ ఐఐటి వాళ్ళు కనుక్కున్నారు అని చెప్పేసి ఎగ్జామ్లు అడుగుతారు. సో ఇటీవల కాలంలో మనకు ఐఐటి మద్రాస్ వచ్చేసరికి so IIT Madras tie up with Israel government for the water security. So భారతదేశంలో వాటర్ సెక్యూరిటీ అంటే వాటర్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలి, ఎటువంటి సంరక్షణ చర్యలు చేపట్టాలనే ఉద్దేశంతో భాగంగా సో ఏదైతే ఇజ్రాయెల్ గవర్నమెంట్తో సో మన ఐఐటి మద్రాస్ వాళ్ళు టైఅప్ అవడం జరిగింది. సో దీనికి సంబంధించిన క్యాంపస్ని ఐఐటి మెడ్రాస్లో పెట్టడం జరిగిందండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఏదైతే the Indian Israel Centre for Water Technology that will come up on the institute campus. So we'll customize Israel technologies for the Indian requirements and the pilot sustainable technologies in the country. So జనరల్గా ఏదైతే మన భారతదేశానికి సంబంధించినటువంటి సో మనకి ఏదైతే జలశక్తి మినిస్ట్రీ వాళ్ళకి సంబంధించినటువంటి అగ్రిమెంట్ అండి, సో మనకి ఇజ్రాయెల్కి జరిగింది. సో దాంట్లో భాగంగా ఇజ్రాయెల్ కంట్రీకి సంబంధించిన టెక్నాలజీస్ అనే ఒక సంస్థ ఏదైతే ఉందో సో దాన్ని మన భారతదేశంలో వాటర్ స్కార్సిటీని ఏ విధంగా తగ్గించాలి, వాటర్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలని చెప్పేసి దాని మీద ఎంఓయూ కుదిరింది, అంటే మెమరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ కుదిరింది. సో వీళ్ళు ఏదైతే ఈ యొక్క ఇజ్రాయెల్ గవర్నమెంట్ సంబంధించిన ఒక ఇంక్యుబేటర్ సెంటర్ని ఎక్కడ పెడుతున్నారు, ఒక క్యాంపస్ని అంటే ఐఐటి మద్రాస్ వాళ్ళ సహకారంతో ఐఐటి మెడ్రాస్లో పెడుతున్నారు అనే పాయింట్ గుర్తుంచుకోండి. సో ఇక్కడ మన కీ పాయింట్ ఏంటంటే వాటర్ సెక్యూరిటీ మీద, Israel government for water security అని అనగానే సో మనకి ఐఐటి మద్రాస్ గుర్తు రావాలి. సో ఇటీవల కాలంలో ఐఐటి మెడ్రాస్కి సంబంధించి మనం చూసినట్లయితే ఐఐటి మద్రాస్ మనకి టాంజానియా కంట్రీలో దీని యొక్క క్యాంప్ని పెట్టబోతుంది, దీని యొక్క ఏదైతే మనకి ఒక క్యాంపస్ని పెట్టబోతుందని చెప్పేసి మన కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా మనకి సింధూజా అని చెప్పేసి సో మనకి సింధూజా అని చెప్పేసి సో ఒక ఏదైతే ఒక వస్తువునండి, సో ఒక పరికరాన్ని వీళ్ళు కొనుక్కోవడం జరిగిందండి. సో ఏదైతే సీ వేవ్స్ నుండి ఎలక్ట్రిసిటీని జనరేట్ చేయటము, వాటి యొక్క తరంగాల నుంచి కరెంట్ని ప్రొడ్యూస్ చేయటం అని చెప్పేసి సో మనము సింధూజా అని చెప్పేసి ఒక కొత్తగా ఒక ఇన్నోవేషన్ తీసుకురావడం జరిగింది. సో వీటితో పాటుగా ఇక్కడ మనం చూసినట్లయితే ఇంటెలెక్చువల్ ప్రాపర్టీ అవార్డ్, సో మనకి ఇంటెలెక్చువల్ ప్రాపర్టీ అవార్డు 2021-22 అనే అవార్డుని ఐఐటి మద్రాస్ తీసుకోవడం జరిగింది. వెరీ రీసెంట్గా మనం చూసినట్లయితే 3D printed houses అండి. సో మనకి 3D printed, so మనకి 3D printed హౌసెస్ని ఎలా బిల్డ్ చేయాలో ఐఐటి మద్రాస్ వాళ్ళు ఇటీవల కాలంలో వార్తల్లో తీసుకురావడం జరిగింది. సో జనరల్గా 3D printed houses అనేవి ఎటువంటి భూకంపాలు వచ్చినా, సో ఎంత గాలిలు వీచినా సరే వాటి యొక్క ఫౌండేషన్ అనేది బాగా స్ట్రాంగ్గా ఉంటుందండి. సో ఖర్చు కూడా తక్కువగా ఉంటుందన్నమాట. ఇలా 3D printed హౌసెస్ను కానివ్వండి, ఇంటలెక్చువల్ ప్రాపర్టీ 21-22 అవార్డ్స్ కానివ్వండి, సింధూజా అని చెప్పేసి యొక్క ఎలక్ట్రిసిటీని అండి సీ వేవ్స్ తీసుకురావడం, ఇలాంటి టెక్నాలజీస్ కానివ్వండి ఐఐటి మద్రాస్ వాళ్ళే తీసుకొచ్చారు. సో రీసెంట్గా దీనికి సంబంధించిన క్యాంపస్ని టాంజానియా కంట్రీలో పెట్టాలనుకుంటున్నారు. అదేవిధంగా మనకి 5G calls సంబంధించి కానివ్వండి, కదం అనే ఒక ఆర్టిఫిషియల్ లెగ్ని కానివ్వండి తయారు చేసింది వీళ్ళేనండి. సో అదేవిధంగా అగ్నికుల్ కాస్మోస్ అనే ఒక రాకెట్ లాంచ్ ప్యాడ్ని కూడా ఐఐటి వాళ్ళ భాగస్వామ్యంతో తయారు చేయడం జరిగింది. ఇవన్నీ ఇటీవల కాలంలో ఐఐటి మద్రాస్ వార్తల్లో ఉండడం జరిగింది. సో వీటితో పాటుగా మనకి ఏదైతే స్వస్థ గర్భ అని చెప్పేసి ఐఐటి రూర్కి వాళ్ళు తీసుకురావడం జరిగింది. సో అదేవిధంగా దీనికి సంబంధించి ఒక ఆర్టిఫిషియల్ సంబంధించినటువంటి వజ్రాల ఇంక్యుబేటర్ సెంటర్ని కూడా ఐఐటి మెడ్రాస్లోనే పెట్టడం జరిగింది. ఇవన్నీ మనం డిస్కస్ చేసినవే. సో వీటి గురించి కూడా మనం ఎక్కువ ఫోకస్ చేసి చదువుకోవాలి. జనరల్గా మన భారతదేశంలో ఇప్పటివరకు మొత్తం ఐఐటీలు ఎన్ని ఉన్నాయంటే 23 ఐఐటీలు ఉన్నాయి ఎట్ ప్రజెంట్. ఆ పాయింట్ కూడా ఇక్కడ లింక్ చేసుకొని చదువుకోండి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో మనకి ఎరువుల రాయితీకి 1.08 లక్షల కోట్లు అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా న్యూస్ రావడం జరిగిందండి. సో మీ అందరికీ తెలిసిందేనండి. సో భారతదేశంలో ఈ యొక్క ఏదైతే ఎరువులు ఉంటాయో, ఫర్టిలైజర్స్ ఉంటాయో, వీటి వాడకాన్ని తగ్గించి న్యాచురల్ ఫార్మింగ్ వైపు ప్రజలను మళ్లించాలనే ఉద్దేశంతోనే ప్రణమ్ అనే ఒక స్కీమును కూడా తీసుకురావడం జరిగిందండి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. సో దాంట్లో భాగంగా దశల వారీగా ఈ యొక్క రసాయనాలు కానివ్వండి, సో ఈ యొక్క కెమికల్ కానివ్వండి వాడకాన్ని తగ్గిస్తాము అని చెప్పేసి మనకి ఏదైతే ministry of fertilizers present మనకి మన్సుఖ్ మాండవ్య ప్రజెంట్ మినిస్ట్రీగా ఉండండి, బాగా గుర్తుంచుకోవాలి. సో మనకి ministry of chemical and fertilizer ఎవరు అంటే మన్సుఖ్ మాండవ్య అనే వ్యక్తి ఉన్నారు. సో ఇతను చెప్పడం జరిగింది ఫేజెస్ వారీగా. దీంట్లో భాగంగానే గంగా పరివాహక ప్రాంతాలలో 5 కిలోమీటర్ల సరౌండింగ్లో ఉన్నటువంటి ఏరియా అంతా ప్రజెంట్ ఎటువంటి కెమికల్ వాడకూడదు అని చెప్పేసి ప్రజెంట్ అక్కడ ఉందండి. అక్కడంతా న్యాచురల్ ఫార్మింగే చేస్తూ ఉన్నారు. సో దీంట్లో భాగంగా మనకి రబీ ఏదైతే దీనికి సంబంధించి ఖరీఫ్ సీజన్ అండి. సో మనకి ఖరీఫ్ సీజన్ అనేది స్టార్ట్ అవబోతూ ఉందన్నమాట. సో మనకి నెక్స్ట్ మంత్ నుంచి అది స్టార్ట్ అవబోతూ ఉంటుంది. దీనికి సంబంధించి సో ఏదైతే ఏరువాక కానివ్వండి, సో తొలకరి జల్లులు అని చెప్పేసి మన తెలుగు రాష్ట్రాల్లో పిలుస్తూ ఉంటారండి. ఇది స్టార్ట్ అయిపోయే టైంలో సో రైతులకి దగ్గర దగ్గర 1.08 సో లక్షల కోట్ల రాయితీలు మేము ఇస్తాము అని చెప్పేసి, అంటే మనకి యూరియా బస్తాకు సంబంధించిన రాయితీ ఉంటుందండి. అంటే రాయితీ అంటే జనరల్గా యూరియా బస్తా 1300 ఉందనుకోండి. సో దాంట్లో కొంత గవర్నమెంట్ అనేది ఆ యొక్క ఏవైతే మనకి ఈ యొక్క యూరియాని తయారు చేసే కంపెనీస్ ఉంటాయో వాటికి డబ్బులు ఇచ్చేస్తాయండి. సో అప్పుడు రైతుకి ఏంటంటే యూరియా అనేది దగ్గర దగ్గరగా 700 800 అలా పడుతుంది, ఆఫ్ రేటుకి వచ్చేస్తుంది. వీటికి సంబంధించి దగ్గర దగ్గరగా 1.08 లక్షల కోట్లు ఖర్చు పెడతామని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చెప్తా ఉంది. సో దీంట్లో భాగంగా మనం చూసినట్లయితే ఏదైతే యూరియాపై 70,000 కోట్ల సబ్సిడీ ఇస్తుందట. చూడండి, ఈ పాయింట్ చాలా ఇంపార్టెంట్. సో మనకి 70,000 కోట్ల సబ్సిడీ ఇచ్చేటందుకు మన బడ్జెట్లో ప్రతిపాదన చేయడం జరిగింది. పర్టికులర్గా చెప్పాలంటే ఏదైతే మనకి ఈ యొక్క ఫాస్ఫేట్ కానివ్వండి, పొటాషియం ఎరువులకు 38,000 కోట్ల రాయితీ ఇస్తామన్నారు. సో పొటాష్ ఒకటి ఏదైతే మనకి ఫాస్ఫేట్ కానివ్వండి, పొటాషియం కానివ్వండి, ఇలాంటి ఎరువులకు 38,000 కోట్లు. సో ఎక్కువగా అయితే యూరియా, రైతులు ఎక్కువగా దేన్ని వాడుతున్నారంటే యూరియాని ఎక్కువగా వాడుతూ ఉన్నారండి. సో ఇలాంటివి ఖర్చు ఎక్కువగా ఉంటుందని చెప్పేసి భారతదేశంలోని మొట్టమొదటి నానో యూరియా ప్లాంట్ అని చెప్పేసి గుజరాత్ కలోల్లో అండి. సో దాన్ని ఇలాంటివి ఫ్యూచర్లో ఇలాంటివి వాడకుండా లిక్విడ్ ఫామ్లో తీసుకురావడం జరుగుతుందండి. సో అవి వాడితే ఏంటంటే సో జనరల్గా ఈ యొక్క యూరియా బస్తా అనేది 1300 పడేది, సో అది 500కే దొరుకుతుంది. సో ఇది దగ్గర దగ్గరగా మనము ఒక 50 కేజీల దాకా వాడాలంటే అది జస్ట్ 500 ml వాడితే సరిపోతుంది. పర్యావరణానికి కూడా ఇబ్బంది లేకుండా ఉంటుందండి ఈ యొక్క నానో లిక్విడ్ ఏరియాతో. బట్ ఈ యొక్క ఏదైతే ఘన పదార్థంలో ఉన్నటువంటి యూరియా మాత్రం పర్యావరణం మీద బాగా దాని ప్రభావాన్ని చూపించింది అని చెప్పేసి వీళ్ళు చెప్తా ఉన్నారు. సో దీంట్లో భాగంగా మనం చూసినట్లయితే మొత్తం సబ్సిడీ, సో ఈ యొక్క 70 యొక్క 38 1.08 లక్షల కోట్లు మేము సబ్సిడీ ఇస్తాము అని చెప్పేసి మనకి మినిస్ట్రీ మన్సుఖ్ మాండవ్య గారు చెప్పడం జరిగింది. అట్ the same time మనకి ప్రొడక్షన్ లింక్డ్ ఇన్సెంటివ్ స్కీమ్ అని చెప్పేసి PLI అంటాము, అది మినిస్ట్రీ ఆఫ్ ఫైనాన్స్ కింద పనిచేస్తూ ఉంటుంది. దీంట్లో భాగంగా మనం హార్డ్వేర్, సో మనకి హార్డ్వేర్కి సంబంధించినటువంటివి రంగానికి కూడా మేము దగ్గర దగ్గరగా ఈ యొక్క PLI production linked incentive scheme 2.0లో భాగంగా 17,000 కోట్లు సో రాయితీలు కల్పిస్తాము అని చెప్పేసి కూడా మినిస్ట్రీ చెప్పడం జరుగుతుందండి. సో ఇవన్నీ కూడా జనరల్గా మనము కరెంట్ ఎకానమీకి లింక్ పెట్టుకొని మనం చదువుకుంటే మనకి ఎక్కువ మార్కులు రావడానికి ఆస్కారం ఉంటుందండి. జనరల్గా మనం కరెంట్ ఎకానమీని లింక్ పెట్టుకోవాలి. సో మనకి ప్రొడక్షన్ లింక్డ్ ఇన్సెంటివ్ తెలుగులో అదైతే మనకు ఉత్పత్తి ఆధారిత ప్రోత్సాహక పథకం అని చెప్పేసి అంటామండి. సో దీంట్లో భాగంగా డ్రోన్ సెక్టార్కి 120 కోట్లు కేటాయించారని చెప్పేసి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఫేమ్ అని చెప్పేసి ఉంటుందండి, faster adoption manufacturing electrical vehicle అని చెప్పేసి. సో దానికి ఎంత కేటాయించారు, అట్లా దగ్గర దగ్గరగా సో 14 నుంచి 16 రంగాల వరకు దీంట్లో అమౌంట్ కేటాయించడం జరిగింది. సో దీంట్లో రీసెంట్గా ఏవైతే కేటాయించారో అవి కూడా ఇక్కడ లింక్ చేసుకొని చదువుకోండి. మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ వీటిని ఎకానమీలో లింక్ చేసుకొని చదువుకోండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో మరి కొత్త జాతి జీవి మిజోరంకు ఎగురొచ్చింది అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా న్యూస్ రావడం జరిగిందండి. సో ఏదైతే మనకి మిజోరంలో అండి, సో మనకి జనరల్గా బల్లులు అనేవి ఎగరవు కదండి. సో ఈ బల్లి అనేవి ఇక్కడ మీరు పిక్లో చూస్తున్నారండి. సో ఈ బల్లి, సో మనకి ఈ బల్లి సో ఎగురుతుందండి. సో దాని తోక ప్రకారం తోకని ఏదైతే ఈ చెట్టు నుంచి ఆ చెట్టుకి, అంటే మరీ ఎత్తులో కాదులండి, ఒక మోస్తరు హైట్లో సో ఇది ఎగురుతుందండి. దాని తోకని బేస్ చేసుకొని తోకతో ఒక చెట్టు నుంచి ఇంకో చెట్టు మీద దూకుతుందనమాట. జనరల్గా కోతులు దూకుతాయి చూసారండి, మంకీస్, అలా దూకడం ఈ యొక్క బల్లి యొక్క స్పెషాలిటీ అనమాట. సో ఈ బల్లికి పెట్టిన పేరేంటి అని ఎగ్జామ్లో అడుగుతారు, లేదా ఇటీవల కాలంలో ఏ రాష్ట్రంలో దీని యొక్క ఆనవాళ్ళు కనుగొన్నారు అని చెప్పేసి అడగొచ్చు. ఈ రెండింటిని మనం ఎగ్జామ్లో ఎక్కువ ఫోకస్ చేసి చదువుకోవాలి. సో దాంట్లో భాగంగా చూసినట్లయితే దీనికి పేరు ఏదో మనము గెక్కో మిజోరమెన్సిస్ అని చెప్పేసి అంటారన్నమాట. సో మనకి గెక్కో మిజోరమెన్సిస్ అని చెప్పేసి పేరు పెట్టారు. సో దగ్గర దగ్గరగా 20 సెంటీమీటర్ల పొడవుండే ఈ జీవి గెంతేందుకు అనువుగా తోక చివరి భాగం పైకి వంగి ఉంటుంది. సో దీనికి సంబంధించి ఇది మిజోరంలో ఎక్కువగా కనిపించింది అని చెప్పి చెప్తున్నారండి. సో ఎగ్జామ్లో ఇటీవల కాలంలో ఎగిరే ఒక బల్లిని ఏ రాష్ట్రాల్లో కనుగొన్నారంటే మిజోరం. లేదా దీనికి సంబంధించి కొత్తగా పేరు పెట్టారు కదా, దాని పేరు ఏంటి అంటే గెక్కో మిజోరామెన్సిస్ అని చెప్పేసి గుర్తుంచుకోండి, సరిపోతుంది. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూద్దాము. సో మనకి హిందూజా గ్రూప్ చైర్మన్ కన్నుమూత అని చెప్పేసి సో న్యూస్ రావడం జరిగిందండి. సో ఇలాంటి వ్యక్తులు ఎవరైనా అంటే జనరల్గా చనిపోయినప్పుడు సో ఆ వ్యక్తి ఏ రంగానికి సంబంధించిన వ్యక్తి, అతను ఏ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి, సో లేదా ప్రీవియస్ అతనికి ఏమైనా అవార్డ్స్ వచ్చాయా, లైక్ పద్మ అవార్డ్స్ కానివ్వండి, సో భారతరత్న అవార్డు కానివ్వండి, పద్మభూషణ్ కానివ్వండి, పద్మ విభూషణ్ కానివ్వండి, లేకపోతే రాజీవ్ గాంధీ ఖేల్ రత్న కానివ్వండి, ఇలాంటి ఇంపార్టెంట్ సిగ్నిఫికెన్స్ ఉన్న అవార్డ్స్ ఏమైనా వచ్చాయా, వస్తే ఏ ఇయర్లో వచ్చాయని చెప్పేసి ఇలా చదువుకోవాలి. సో జనరల్గా ఇతను హిందూజా కంపెనీకి సంబంధించినటువంటి ఏదైతే చైర్మన్ ఉన్నారో ఇతను చనిపోవడం జరిగిందండి. ఇతని పేరు శ్రీచంద్ పరమానంద్ అని చెప్పేసి అంటామండి. సో ఏదైతే మనకి శ్రీచంద్ పరమానంద్ అని చెప్పేసి సో ఇతను లండన్లో చనిపోవడం జరిగింది. సో జనరల్గా ఇతను యూకే పౌరసత్వాన్ని కలిగి ఉన్న వ్యక్తి అండి. సో ఇండియా పౌరసత్వం లేదు, ఆ పాయింట్ కూడా మనం ఇక్కడ మెన్షన్ చేసి చదువుకోవాలి. సో అదేవిధంగా ఇక్కడ మనకి ఇతను భారత బ్రిటన్ దేశాల మధ్య సో సంబంధాలను మెరుగుపరచడంలో సో వీళ్ళ ఫ్యామిలీ బాగా కృషి చేసిందని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఇతను బ్రిటిష్ జాతీయుడిగా ఉన్నారు అని చెప్పి చెప్తా ఉన్నారు. అదేవిధంగా దీనికి సంబంధించి భారతీయ నేతృత్వంలోని సో ఒకే ఒక స్విస్ బ్యాంక్ సో మనకి హిందూజా బాంక్వి ప్రైవ్ని జెనీవాలో సాధించారండి. సో మనకి ఒక హిందూజా బ్యాంక్ అని చెప్పేసి జెనీవా కేంద్రంగా సో దీన్ని నెలకొల్పారు అని చెప్పి చెప్తా ఉన్నారు. సో జనరల్గా ఇతని పేరు బాగా గుర్తుంచుకోండి, శ్రీచంద్ పరమానంద్ అనే వ్యక్తి చనిపోవటం జరిగింది. సో అంతకుముందు కూడా మనం చూసినట్లయితే అరీజ్ కంబాటా అని చెప్పేసి సో ఒక ఆయన ఉన్నాడు బిజినెస్ మ్యాగ్నెట్, రస్నా కంపెనీ అని చెప్పేసి మీరు పేరు ఏమైనా ఉంటారు. సో అతను చనిపోవడం జరిగింది, Rasna founder. At the same time Rakesh Jhunjhunwala అని చెప్పేసి మార్కెట్ బిగ్ బుల్ అని చెప్పేసి కూడా అంటారండి. అతని స్టాక్ మార్కెట్ బిగ్ బుల్ అని చెప్పేసి అంటాము, రాకేష్ జుంజున్వాలా. సో అతను చనిపోవడం జరిగింది. సైరస్ మిస్త్రీ అని చెప్పేసి ఒక ఆయన ఉన్నారండి. సో మీ అందరికీ తెలిసిందే. సో సైరస్ మిస్త్రీ అని చెప్పేసి సో ఆయన కూడా అండి, సో మనకి టాటాకు సంబంధించి ఒకప్పుడు చైర్మన్గా పనిచేస్తున్నారు. ఇటీవల కాలంలో సో మనకి లాస్ట్ ఇయర్ సో రోడ్డు ప్రమాదంలో చనిపోవడం జరిగింది. సో ఇలాంటి బిజినెస్ వ్యక్తులు ఎవరైనా చనిపోతే మనం ఖచ్చితంగా వాళ్ళ సిగ్నిఫికెన్స్ ఏంటి అని చెప్పేసి మనం చదువుకోవాలి. సో దానికి సంబంధించిందే సో మనకి శ్రీచంద్ పరమానంద్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో మనకి 29న GSLV Mark 2 ప్రయోగం అని చెప్పేసి వార్తల్లోకి రావడం జరిగిందండి. సో ఏదైతే మనకి నావిగేషన్ ఉపగ్రహ ప్రయోగానికి ఇస్రో సన్నాహము. సో మనకి ఏదైతే ఈ నెల 29న GSLV అండి, సో మన GSLV Mark 2 rocket ద్వారా ఏదైతే మనకి NVS-01 ఉపగ్రహాన్ని ఉపయోగించనుంది. సో అంతకుముందు 2016 ఏప్రిల్ 28న PSLV C-35 rocket ద్వారా ప్రయోగించిన ఏదైతే మనకి IRNSS-1G ఉపగ్రహ కాల పరిమితి ముగిసిపోవడంతో సో దాని స్థానంలో దీన్ని ప్రయోగిస్తాము అని చెప్పి చెప్తా ఉన్నానండి. సో దీనికి సంబంధించిన డేటా మనకి 29వ తారీఖున అంటే మనకి ఎక్కువగా వస్తుందండి. సో ఆ రోజు మళ్ళీ దీని గురించి మనం ఇంకొకసారి అంటే కొత్తగా ఏమైనా కొత్త పాయింట్ ఏమైనా వచ్చిందా, అసలు ఇది సక్సెస్ అయిందా ఫెయిల్ అయిందా, ఎందుకు అంటే ఇది సొంత నావిగేషన్ వ్యవస్థ కోసం ఇస్రో వాళ్ళు తీసుకురావడం జరిగింది. ఇస్రో ఇటీవల కాలంలో ఏమైనా మనము మెగాట్రోపిక్స్ MT1 అని చెప్పేసి దాన్ని నింగిలోనే కూల్చేయటం జరిగిందండి. సో మనకి ఇలాంటివి ఎగ్జామ్ని ఎక్కువగా అడగటం జరుగుతుంది. సో ఇలాంటివి ఏమంటే ఇస్రో వాళ్ళు రీసెంట్గా ఏమైనా ప్రయోగాలు చేస్తే మనం ఖచ్చితంగా సైన్స్ అండ్ టెక్నాలజీలో భాగంగా దీన్ని రేపు మనం ఖచ్చితంగా ఒక బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు, రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. భారతీయ కళా చరిత్ర సమాఖ్య జనరల్ ప్రెసిడెంట్గా డి కిరణ్ క్రాంత్ చౌదరి అని చెప్పేసి రావడం జరుగుతుంది. సో ఇతను డి కిరణ్ క్రాంత్ చౌదరి అని చెప్పేసి ఇతను ఇండియన్ ఆర్ట్ హిస్టరీ కాంగ్రెస్ అని చెప్పేసి ఉంటుందండి. సో ఇది కల్చర్ని ప్రమోట్ చేస్తూ ఉంటుంది. సో జనరల్గా ఏదైతే హిస్టరీకి సంబంధించినటువంటి ఎవిడెన్స్ని భద్రపరచడం కానివ్వండి, ఇలాంటివి ఏదైనా ఈ హిస్టరీని కనుమరుగవ్వకుండా మన యొక్క సంస్కృతి సాంప్రదాయాలను సో భావి తరాలకు అందించే ఉద్దేశంతో సో దీన్ని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ప్రెసిడెంట్గా శ్రీ వెంకటేశ్వర ఏదైతే మనకి విశ్వవిద్యాలయం ఆర్కియాలజీ విశ్రాంత ఆచార్యులు డి కిరణ్ క్రాంతి చౌదరి గారు నియమితులయ్యారు. సో తెలుగు ఉభయ రాష్ట్రాల నుంచి గౌరవాన్ని పొందిన తొలి వ్యక్తి ఇతనే అని చెప్పేసి సో 2024 ఫిబ్రవరిలో జరగబోయే సమాఖ్య 31వ వార్షిక సదస్సుకు ఆయన జనరల్ ప్రెసిడెంట్గా వ్యవహరిస్తున్నారు అని చెప్పి చెప్తున్నారు. దాంతోపాటుగా ఒక 2 బుక్స్ కూడా రచించాడండి. సో ఇచ్చేసరికి splendours of Vijayanagara empire architecture, arts paints అనే గ్రంథాన్ని కూడా సో ఇతను రచించడం జరిగింది. సో దీంతో పాటుగా లాస్ట్ టైం మనకి ఏదైతే 29వ ఇండియన్ ఆర్ట్ హిస్టరీ కాంగ్రెస్ అనే సదస్సు మనకి చెన్నై తమిళనాడులో జరగడం జరిగింది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. So question for you. So ఈ ప్రశ్న మీకోసమే. సో మనకి 1000 ఏళ్లకు పైగా కొనసాగుతున్న సంస్కృతి సాంప్రదాయాల ప్రకారం సో మనకి 2023 మే 6న బ్రిటన్ 40వ రాజుగా చార్లెస్ III పట్టాభిషేకుడయ్యాడు. సో ఆయన కేవలం బ్రిటన్కే కాకుండా ఎన్ని దేశాలకు రాజుగా ఉన్నారు? సో దీంతో పాటుగా మొత్తం ఆయన ఎన్ని దేశాలకు రాజుగా ఉంటారు, అదొక హోదా అండి. సో ఇక్కడ అక్కడ ప్రభుత్వాలు ఉన్నా సరే అక్కడ హోదా. సో ఇతను మొత్తం ఎన్ని దేశాలకు దేశాధినేతగా అంటే రాజుగా ఉన్నారు అని చెప్పేసి ఇక్కడ అడగడం జరుగుతుంది. సో దీనికి సంబంధించిన సమాధానం సో మీకు pdf రూపంలో ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. సో ఇవండి ఈరోజు ఇంపార్టెంట్ current affairs. సో ఏవైతే మనము current affairs ప్రొవైడ్ చేస్తున్నామో వీటితో పాటుగా ఫ్రీగా pdfలో మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఆ అవకాశాన్ని కూడా ఉపయోగించుకోండి. So thank you, all the best.